హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి రాష్ట్రపతి భవన్ మ్యూజియం ఇది. ఈ మ్యూజియంలో చాలా వెరైటీస్ ఉన్నాయి. అవేంటంటే అప్పట్లో వాళ్ళు వాడిన గాంధీ తాత వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాడిన వస్తువులు ఇవి మొత్తము. వాళ్ళు చైర్స్, వాళ్ళు కూర్చున్న చైర్స్, టేబుల్స్, వాళ్ళకు వచ్చిన అవార్డ్స్ మొత్తం ఉంటాయి ఇక్కడ. ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూసారంటే చాలా ఉన్నాయి దీంతో మన చరిత్రకు సంబంధించినటివి ఇవి. అప్పట్లో వాళ్ళు వాడిన గుర్రపు బండి, గుర్రం ఉంటుంది కదా, అది ఆ బండి ఇక్కడ మ్యూజియంలో పెట్టారు. ఇది తర్వాత రాష్ట్రపతి భవన్ కట్టేటప్పుడు ఇంజనీర్లు ప్లానింగ్ వేసుకుంటారు కదా, ఆ ప్లానింగ్ నమూనానే ఇది ఇక్కడ మ్యూజియంలో పెట్టారు. అప్పట్లో ప్లానింగ్ నమూనా అంట ఇది ఇక్కడ పెట్టున్నారు. ఇది వచ్చేసి ఇది కూడా ఒక టైపు గుర్రపు బండే. ఇక్కడ వచ్చి అప్పట్లో పోరాడుతూ ఉన్నారు కదా వాళ్ళందరూ, ముందర కూడా గాంధీ తాతున్నారు చూసారా. ఈ గోడల పైన అంతా అండి డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి అప్పట్లో అదే స్వాతంత్రం వచ్చే ముందు రాకముందు ఈ విధంగా వాళ్ళు పడిన కష్టాలు అవన్నీ ఉంటాయండి మ్యూజియంలో. చూసారా, ఇక్కడ కాల్ చేస్తున్నారు వాళ్ళు. ఈ గన్ వచ్చేసి నిజమైన గన్నులండి ఇవి. ఇవి అప్పట్లో వాళ్ళు కాల్చుంటారు కదా, ఆ గన్నులండి ఇవి. ఇవన్నీ అవే అండి. ఈ మ్యూజియంకి వచ్చారంటే చాలా బాగుంటుంది అసలు, ఎంత ఎంటర్టైనింగ్గా ఉంటుందంటే. ఇక్కడ మనకి స్వాతంత్రం వచ్చేసింది చూసారా ఎలా ఉందో. ఇక్కడ గాంధీ తాత ఇంగ్లీష్ వాళ్ళతో మన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో అంతా మాట్లాడినట్టు అంతా ఉంటుంది. ఈ మ్యూజియంలో మన స్వాతంత్రం కోసము ఎంతమంది కష్టపడ్డారు ఏంటనేది, ఎవరెవరు పెద్దలు ఎవరెవరితో మాట్లాడారు అనేది ప్రతి ఒక్కటి ఉంటుందండి. చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ మన అప్పట్లో స్వాతంత్రం కోసం పోరాడుంటారు కదా, వాళ్ళ ఫొటోస్ అన్నీ ఉంటాయి. ఇంకా అబ్దుల్ కలాం గారు ఫొటోస్ అన్నీ ఉంటుంది. దీంతో ఒక వెరైటీ ఉంది. ఆ వీడియో చూస్తూ ఉన్నారంటే అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది ఒక ఆర్ట్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎంత బాగుంటుంది అనేది. ఇక్కడంతా అబ్దుల్ కలాం మాట్లాడినట్టుగా ఉంటుంది. ఇక్కడ ఒక దగ్గర సైలెంట్గా ఉంటుంది. చూసారా ఫొటోసు, వాళ్ళకి వచ్చిన అవార్డ్స్ అవన్నీ ఇవి. ఇవి వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు ఉంటాయి కదా, ఆ డ్రెస్సులు అన్నీ ఉంటాయండి ఇక్కడ మ్యూజియంలో పెట్టారు చూసారా.
ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇప్పుడు చూసిందంతా ఫస్ట్ ఫ్లోరు, ఇది వచ్చి గ్రౌండ్ ఫ్లోరు. గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరికి అలౌడ్ ఉండదు, అది క్లోజ్ చేసేసి ఉంటారు. ఇవి వచ్చేసి గ్లాసులు, అవార్డ్స్ అవన్నీ అండి. ఇవి కలంకారీ. కలంకారీ తెలుసు కదా ఎంత ఫేమస్. ఇది అప్పట్లోనే వేసిన కలంకారీ ఎంత అందంగా ఉందో చూసారా. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంట్రెస్టింగ్ విషయాలు చాలా ఉన్నాయి, ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.